పెడుతుందో. ఆయన చావటానికి ముందు ముగ్గురు ప్రభుత్వాలు, మూడు ప్రభుత్వాలు ఆయనను పరీక్షించాయి. మొదటిది మతం అనే ప్రభుత్వం. ఇది వీళ్ళను పరీక్షయులు అని పిలుస్తారు. వీళ్ళు ఓ ఎగేసుకుని వచ్చారు. ఏంటి యూదులు రాజు అంటున్నావు, యూదులు రాజు అంటున్నావు, నీకు తెలుసా నువ్వు యూదుల రాజు ఎలా అవుతావు అంటే ఆయన, అవును నువ్వు అన్నట్లే యూదుల రాజు క్రీస్తును నేనే, సర్వాధికారి అయిన దేవుని కుడిపార్శ్వం ముందు నేను కూర్చుండటయు మేఘారూఢుడనై దిగిరావుటయు మీరు చూస్తావు అని అన్నాడు. అప్పుడు ఆ మత ఆ మతానికి పెద్దగా ఉన్న ఆయన బట్టలు చింపుకున్నాడు. బట్టలు చింపుకుని ఏమన్నాడంటే, ఇంతకంటే ఎక్కువ కావాలా, ఈయన సిలువేయండి అని అన్నాడు. రెండో రెండో వ్యక్తి హేరోదీయులు. హేరోదీయులు అంటే వీళ్ళకేంటంటే మా కుటుంబస్తులే సింహాసనం ఎక్కాలి, ఇంకొకటి కొత్త రాజు రావడానికి వీల్లేదు అనుకునేవాళ్ళు. వీళ్ళు వాళ్ళు కూడా ఈయన్ని అడిగారు, అవును I am the king అన్నాడు, నేనే రాజును అని అన్నాడు. వాళ్ళు అన్నారు, ఇంతకంటే మాకు అక్కర్లేదు, మేము మేము వీడిని సిలువ వేయాల్సిన అక్కర్లేదు, రోమీయులకు అప్పగిప్పండి అని అన్నాడు. రోమీయుల దగ్గరికి తీసుకెళ్లారు. రోమా ప్రభుత్వం ఆ రోజుల్లో, ఇప్పుడు ఎక్కడి నుంచి ఉన్నాం మనం? మెసపటోమియా అయిపోయింది, ఐగుప్తు నాగరికత అయిపోయింది, ఇస్రాయేల్ అయిపోయింది, బబులోన్ నుంచి.